ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి రాఖీ పండుగ కానుకగా ఊహించని శుభవార్తట. సో లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటన్నా మన వీడియో రూపంలో కంప్లీట్గా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను ఫార్వర్డ్ చేయండి వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో. సో లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇదండి, మనకు నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది, క్లియర్గా చూసి తెలుసుకుందామండి. సో రాఖీ పండుగ పురస్కరించుకొని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే శుభవార్త చెప్పారట. ఉద్యోగులకు సంబంధించి వారి సమస్యలను పరిష్కరించేందుకు తాను ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని చెప్పారు. ఇక ప్రజాభవన్లో థర్మల్ హైడ్రా విద్యుత్ ఉత్పాదకత సంబంధించి ఆ శాఖల ఉన్నతాధికారులు కూడా ఆయన సమీక్ష అయితే నిర్వహించారు. సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ముఖ్యంగా ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఏదైతే సమీక్ష నిర్వహించిన సందర్భంగా డిప్యూటీ సీఎం పలు సూచనలు కూడా చేశారు. వర్షాలను దృష్టిలో పెట్టుకుని జల విద్యుత్ కేంద్రాల్లో గరిష్ట ఉత్పత్తిని కూడా సాధించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని చెప్తున్నారనమాట థర్మల్ ప్లాంట్ ప్రాజెక్టుకు సంబంధించి. సో మొత్తానికి గుడ్ న్యూస్ ఏందబ్బా అని మనం చాలా మంది చూస్తున్నాము. ఒక ఉద్యోగులకు సంబంధించి ఎవరైనా సరే ఆ సమస్యలు ఉంటే వినేందుకు, వాటిని పరిష్కరించేందుకు నేనైతే 24 గంటలు కూడా అందుబాటులో ఉంటానని డిప్యూటీ సీఎం భరోసా అయితే ఇవ్వడం జరిగిందనమాట. గత ప్రభుత్వంలో ఎలాంటిది లేదు, ప్రస్తుతానికి అయితే ఇస్తాం, 1వ తారీఖున శాలరీ కూడా ఇస్తామని ఒకసారి మరోసారి గుర్తు చేసే ప్రయత్నం చేశారు. సో ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ చూద్దామండి. ఇక మొత్తానికి అయితే ఆర్బీఐ దగ్గర అయితే ప్రస్తుతానికి శుక్రవారం నుంచి వెల్లడించిన మొత్తం అనంతరం రాష్ట్ర ఖజానాకి అయితే నెలకు 5 నుంచి 6 వేల కోట్ల రూపాయలు అయితే విక్రయించడం జరిగింది. బాండ్ల రూపంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్పు అయితే తీసుకుంటుందన్నమాట. ఏడాది జూలై 24 నాటికి 35,118 కోట్లు అప్పుగా తీసుకున్నట్లు రేవంత్ రెడ్డి కూడా సర్కారు వెల్లడించడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే ప్రతి నెల ప్రతి వారం అంటే డబ్బులు కూడా తీసుకుంటున్నాయి ఇప్పుడు. ఎందుకంటే ప్రభుత్వ ఇటు ఆసరా పెన్షన్లకు ఇవ్వాలి, ఇటు మనకు ఉద్యోగులకు ఇవ్వాలి, దాంతోపాటు ప్రభుత్వం నడవాలి కాబట్టి మొత్తం మీద అయితే రైతులకు కూడా ఇప్పుడు రుణమాఫీ సంబంధించి నడుస్తుంది. సో ఇవన్నీ కూడా రావాలంటే ఆగస్టు 15 తారీఖు తర్వాత రైతులకు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉద్యోగులకు గుడ్డు చెప్పాలి కాబట్టి డిఎల్ కూడా ఇవ్వాలి. అందుకని ఇవి ఉపయోగించుకునే అవకాశాలు అయితే ఉంది. ఇక చాలా మంది రైతులు ఆ పెన్షన్లు వారికి ఇవ్వాలని కూడా తెలుస్తున్నారు.